శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నోపశాంతయే. సనాతన హిందూ బంధువులకు అందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు భీష్మ చరిత్ర 8వ భాగంలో వెళ్ళిపోదామండి మనము. నిన్నటి రోజు అంబ తను పునర్జన్మ కొరకు దేహత్యాగం చేసింది, అగ్ని ప్రవేశం చేసి. అలాగే ఇక్కడ అంబిక అంబాలికలకు కూడా మన కొడుకులు పుట్టారు. అంబిక అంబాలికలతో పాటు వాళ్ళ దాసికి కూడా ఒక కొడుకు పుట్టాడు, అది వ్యాసుడి వల్ల. ఇది నిన్న తెలుసుకున్నాము. ఎవరైతే ఈ సత్యవతికి పెద్ద కోడలుందో ఆమె కొడుకు గుడ్డివాడిగా పుట్టాడు, నిన్న చెప్పుకున్నాం కదా. చిన్న కోడలికి ఒళ్ళంతా చర్మమంతా పాలిపోయినట్టు పుట్టాడు. అదే దాసికి పుత్రుడు ఎంతో చక్కని వాడు పుట్టాడు. మరి వీరికి గుడ్డివాడికి ధృతరాష్ట్రుడు అని నామకరణం చేశారు. మరి పాలిపోయిన శరీరం ఎవరిదుందో ఆయనకు పాండురాజు అని నామకరణం చేశారు. మరి ఎవరైతే దాసిపుత్రుడు ఉన్నాడో ఆ దాసిపుత్రుడికి విదురుడు అని నామకరణం చేశారు. వీరు ఇలా ముగ్గురు పెద్దయ్యారు. ధృతరాష్ట్రుడికి గాంధారి అనే రాకుమారికిచ్చి పెళ్లి చేశారు. మరి గాంధారి ఎవరు ఏమిటి అంటే చెప్తుంటే ఇక్కడ వీడియో చాలా పెద్దగా అవుతుంది. కాబట్టి మనకు భీష్ముడి చరిత్రనే అవసరం కాబట్టి సంక్షిప్తంగా చెప్తున్నాను ఇది. పాండురాజుకు కుంతీదేవి అనే అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. కుంతీదేవికి సూర్యుడి అనుగ్రహంతో ముందే ఒక కొడుకు పెట్టి ఉంటాడు, మీకు అందరికీ తెలుసు. పెళ్లి కంటే ముందే ఆయన సహజ కవచ కుండలాలతో పుడతాడు కాబట్టి ఆయన కర్ణుడు అని పేరు పెట్టారు.
ఆమె ఆ పిల్లవాడు పుట్టి పుట్టగానే ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలిపెడుతుంది. అదంతా వేరే, అది మళ్ళీ మహాభారతంలోకి వస్తుంది. అది చెప్తుంటే మహాభారతంలో పెరిగిపోతుంది ఇది కూడా, కాబట్టి తక్కువ చెప్తున్నాను. ఇలా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ధృతరాష్ట్రుడు పెళ్లి చేసుకున్నాడు, పాండురాజు పెళ్లి చేసుకున్నాడు. మరి ఇక్కడ ధృతరాష్ట్రుడికి 100 మంది సంతానం కలిగిందండి. పాండురాజుకు 5 సంతానం కలిగారు. వారే ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు. వీరు 5 మంది. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు పెద్దవాడు. ఇంకా చాలామంది ఉన్నారు, వందల పేర్లు, అంతమంది పేర్లు అయితే సాధారణంగా మనకు గుర్తుండవు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళంతా ధృతరాష్ట్రుడి కొడుకులు. అయితే ఎప్పుడైతే ఈ గాంధారికి ధృతరాష్ట్రుడితో పెళ్ళి అవుతుందో అప్పుడు గాంధారి ఏమంటుందంటే, నా భర్తకు చూపు లేదు కాబట్టి నేను కూడా చూడను అని పెళ్ళప్పుడే కళ్ళకు గంతలు కట్టుకుంటుంది. ఇది మహాభారతంలో మొట్టమొదటి మలుపండి. ఇది నిజంగా మహాభారతము ఈ పాండవులు కౌరవులు ఇలా కావడానికి కూడా ఇదే కారణమేమో అనిపిస్తుంది నాకు మహాభారతం చదివితే. మహాభారతంలో ఇక్కడ రాసింది లేదు, ఇది నేను ఊహించి చెప్తున్నానండి. ఇది పిల్లలకు పెంచే ముందు తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరి పెంపకం లోపల సరిగా ఉండాలి. అలా కాదంటే తల్లి కానీ తండ్రి కానీ ఎవరన్నా ఒకరు సక్రమంగా పిల్లలను పెంచి పోషించాలి. అప్పుడే ఆ పిల్లలు యోగ్యులుగా తయారవుతారు. మరి తండ్రి గుడ్డి తల్లి గుడ్డి, పిల్లలు ఏం చేస్తున్నారో ఏమవుతుందో తెలియదు. ఈనాడు చాలామంది తల్లులు కూడా అదే చేస్తున్నారండి. ఒక ఉదాహరణ చెప్తాను. మా ఇంటికి ఒక ఆవిడ వచ్చింది. తనకు ఒక 4 సంవత్సరాల కొడుకుంటాడు. ఆ అబ్బాయిని తీసుకొచ్చింది. ఆ అబ్బాయి తల్లి సోఫా పైన కూర్చుంది. ఆ అబ్బాయి ముందు టేబుల్ పైన ఉన్న బుక్స్ అన్ని తీసి కిందికి విసిరేస్తున్నాడు. విసిరేయడం కాదు, వాటిని తొక్కుకుంటూ ఆడుకుంటున్నాడు. తల్లి చూచి కూడా ఏమీ చెప్పలేదు, ఏమీ అనుకొచ్చింది. అప్పుడు నాకు గుర్తొచ్చిందండి ఇదే మహాభారతం లోపల స్టోరీ. ఈ గాంధారి ఇలా చేసే పిల్లలను పాడు చేసింది కదా. గాంధారి చూపుండి గుడ్డిదయింది పట్టి కట్టుకొని. ఇక్కడ చాలామంది తల్లులు తన బిడ్డలు తప్పు చేసినా కానీ గుడ్డివాళ్ళ చూసి ఊరుకుంటున్నారు. కాబట్టి వారి పిల్లలు సక్రమ మార్గంలో నడవడం చాలా కష్టమవుతుంది. అందరు తల్లులు గమనించవలసిన విషయము ఇది. అవసరం లేదు మనకు. ఈ నేను చెప్పే సబ్జెక్టు ఇక్కడ ఇది భీష్మ చరిత్రలో ఏమాత్రం అవసరం లేదు. కానీ మనకు ఈ సమయం లోపల కావాల్సింది మన సనాతన ధర్మం లోపల జ్ఞానం కావాలండి పిల్లలకు. మన జ్ఞానం లేకనే, మన హిందూ ధర్మం తెలియకనే మనం ఎక్కడెక్కడనో ఏ ఏ పోకడలో పోతున్నాము. కాబట్టి అందరూ తెలుసుకోండి, తమ తమ సంతానానికి ఒక ఉత్తమ సంతానానిగా తీర్చిదిద్దాలి. ఈ దేశానికి, ఈ సమాజానికి పనికి రావాలి. మన పిల్లల పేరు చెప్తే 10 మంది ఓహో వారా చాలా మంచివారు అనేటట్టు పెంచాలి. అయితే ఇక్కడేమైంది మరా? ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, గాంధారి గుడ్డిది, కళ్ళుండి గుడ్డిది, పట్టి కట్టుకున్నది కదా. మరి పిల్లలు ఏం చేస్తున్నారో చిన్నప్పటి నుంచి ఏమో ఏమీ తెలియదు. పాండురాజు కుంతీదేవి పిల్లలు ఐదుగురు, ఇద్దరి వాళ్ళ పెంపకం లోపల, పాండురాజు కుంతీదేవి పెంపకం లోపల మంచి జ్ఞానులుగా తయారవుతున్నారు వాళ్ళు. అయితే అప్పుడే ఏదైతే అంబ దేహం చాలించిందో పునర్జన్మ కొరకు తనకు పరశురాముడిచ్చినటువంటి ఏదైతే ఎప్పుడూ వాడిపోని తామర పూల దండ ఉందో ఆ దండని ఏ కోటకైతే విసిరేసిందో, ఆ దండ ఏ కోట గుమ్మానికైతే తలుక్కుందో అదే కోట పాంచాలరాజు ద్రుపదుడికి కూతురుగా పుట్టిందండి. ఆమె పుట్టడానికి కూతురే, కానీ లక్షణాలన్నీ పురుష లక్షణాలున్నాయి. అది చూసిన ద్రుపదుడు ఆమెకు అబ్బాయిలానే పెంచుతున్నాడు. అమ్మాయి ఉన్నా కానీ లక్షణాలు మాత్రం అబ్బాయి ఉన్నా కాబట్టి ఈ ద్రుపదుడు అమ్మాయికి అబ్బాయిలాగానే పెంచుతున్నాడు. అదే కాలంలో ద్రోణుడు ద్రుపదుడు చిన్నప్పుడు మిక్కిలి స్నేహితులు. ఎలా అయితే కుచేలుడు శ్రీకృష్ణుడు స్నేహితులున్నారో ఆ విధంగా మిక్కిలి ఒకరినొకరు పరమ స్నేహితులుగా ఉండేవారు చిన్నప్పుడు. ద్రుపదుడు రాజు అయ్యాడు. ద్రోణుడు కటిక బీదవాడు, వేద పండితుడు, కానీ బీదవాడు. ఒక్క పూట తినడానికి కూడా లేదు అతని దగ్గర. తన కొడుకు పాలు అడిగితే పాలు తెచ్చివ్వడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు లేవు. అటువంటి సమయం లోపల ద్రోణుడికి ఏం తెలుస్తుందంటే, పరశురాముడు బీద బ్రాహ్మణులకు దానాలు ఇస్తున్నాడు, దానాలు చేస్తున్నాడు అని ద్రోణుడికి తెలుస్తుంది. అప్పుడు ద్రోణుడు కూడా పరశురాముడి దగ్గరికి వెళతాడు. ఆ పరశురాముడితో పరిస్థితి అంతా చెప్పేసి నాకేమన్నా దానం ఇవ్వు అని అడుగుతాడు. అప్పుడు పరశురాముడు ఏమంటాడంటే, అయ్యా నీవు చాలా ఆలస్యం చేశావు నా దగ్గరికి రావడానికి, నేను ఉన్నదంతా ఇచ్చేశాను, చివరికి నా భూమి కూడా దానం చేసేశాను, ఇప్పుడు నా దగ్గర ఇవ్వడానికి ఏమి మిగలలేదు, ఈ నా శరీరము, తర్వాత నాకు వచ్చే విలువిద్య, ఈ రెండు మాత్రమే, ఈ రెండిట్లో నీకు ఏది కావాలంటే అది కోరుకో. అప్పుడు ద్రోణుడు అనుకున్నాడు, శరీరం తీసుకొని ఏం చేస్తాము, కనీసం ఆయన దగ్గర విలువిద్య తీసుకుందాము అని, అయ్యా మరి నాకు విలువిద్యనే ఇవ్వండి అని అంటే, ఆ పరశురాముడు తన తపశ్శక్తితో వెంటనే ద్రోణుడికి మొత్తము విలువిద్య వచ్చేటట్టు తలపైన చేయి పెట్టేసి ఆశీర్వదిస్తాడు. అప్పుడు ద్రోణుడికి మొత్తం ఈ భూప్రపంచంలో ఉన్న విలువిద్యలన్నీ తెలుస్తాయి అప్పుడు ద్రోణుడికి. అక్కడి నుంచి అప్పుడు గుర్తొస్తుంది ద్రుపద మహారాజు తన చిన్ననాటి స్నేహితుడు, మరి అక్కడికి వెళితే ఏమైనా సహాయం చేస్తాడేమో అని ద్రోణుడు ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్తాడు. ద్రుపదుడు బాగా అహంకారి. ఆ రాజ్య అహంకారంలో ఆయన కళ్ళుండి కూడా గుడ్డివాడి వలె ప్రవర్తిస్తున్నాడు. ఈయనకు ద్రోణుడికి అసలు గుర్తించడానికే తయారుగా లేడు ఆయన. కానీ ద్రోణుడు మరీ మరీ చెప్తే కూడా, మనం చిన్ననాటి స్నేహితులము అని చెప్తే కూడా ఆయన ద్రుపదుడు ఎంతవరకు చేస్తాడంటే, తర్వాత ఒక రాజును ఒక్క పూట తినడానికి అన్నం లేని వాడికి స్నేహితం కుదురుతుందా? ఒక రాజుకు దరిద్రుడికి స్నేహం కుదురుతుందా? ఒక జ్ఞానికి చండాలుడికి స్నేహం కుదురుతుందా? అలా కాదు, నువ్వు నేను స్నేహితులం ఏమాత్రం కాదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని గెంటేసినంత పనిచేస్తాడు. అప్పుడు ద్రోణుడు కన్నీళ్ల పర్యంతమయ్యి ఈ ద్రుపదుడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని ఆ రాజకోట నుంచి బయటికి వస్తాడు.
ఆ వచ్చిన తర్వాత మరి ద్రోణుడు ఏం చేశాడు ద్రుపదుడికి బుద్ధి చెప్పడానికి? మరి ఈ ధృతరాష్ట్రుడి పాండురాజు కొడుకులు ఏం చేస్తున్నారు అనేది మనం వచ్చే 9వ ఎపిసోడ్లో, భీష్మ చరిత్ర 9వ ఎపిసోడ్లో చర్చించుకుందాము. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ వీడియో ఒక 10 మందికి హిందూ బంధువులకు పంపి మన సనాతన ధర్మం గురించి, మన ఇతిహాసం గురించి 10 మందికి తెలిసేటట్టు మీరు భాగస్వాములు కండి. తర్వాత ఈ ఛానల్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచిగా అనిపించినా, మీకు తప్పులు అనిపించినా, ఏది అనిపించినా దాని గురించి కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో నేను మీకు దానికి జవాబిస్తాను. మరి ఇంతటితో ఉంటాను. ఇంకొక వీడియోలో కలుద్దాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరించుకుంటున్నాను.